కాపవరం గ్రామ పంచాయతీ గణేష్ నగర్ కాలనీ బైపాస్ రోడ్డును వెంటనే నిర్మాణం చేయాలని కోరుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా జరిపి పీజీఆర్ఎస్ లో డిఆర్ఓకి వినతి పత్రం ఇచ్చారు. కార్యక్రమానికి ముందుగా కాలనీ నుండి వచ్చిన సుమారు అరవై మంది ప్రదర్శన ధర్నాలో పాల్గొన్నారు. మాకు రోడ్డు నిర్మాణం వెంటనే చేయాలని, ఆలస్యం చేస్తున్న వారిపై చర్య తీసుకుని రోడ్డు నిర్మాణం చేపట్టాలని కోరుతూ గణేష్ నగర్ వాసులు పల్లా వెంకట్ నాయుడు, అంబటి కృష్ణ, విష్ణు, కాంసెట్ శ్రీనివాస్, వీరబాబు, వెంకటేశ్వరరావు, రత్నాజీ, శ్రీను, రామకృష్ణ, రామ్మోహన్, సత్యబాబు, నరసింహ, సుబ్బారావు తదితరుల నాయకత్వంలో ఈ ధర్నా కార్యక్రమం జరిగింది.
కోరుకొండ మండలం కాపవరం గ్రామం గణేష్ నగర్కి సంబంధించి సుమారు పద్నాలుగు సంవత్సరాలుగా ప్రభుత్వం వారు ఇళ్ల స్థలాలు ఇచ్చారు. సుమారు నూట యాభై కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళం ఇల్లు నిర్మించుకొని కాపురాలు ఉంటున్నాం. కాలనీ నుంచి బయటికి రావడానికి గత పద్నాలుగు సంవత్సరాలుగా నరక యాతన అనుభవిస్తూ ఉన్నాం. అనేక సార్లు అధికారులకి ప్రజాప్రతినిధులకు కూడా మా యొక్క రోడ్డు నిర్మాణం చేయాలని చెప్పి తెలియజేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసి చేయకుండా వెళ్ళింది. తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు పూర్తి చేస్తామనేటువంటి దాంతో హామీ ఇచ్చి వారు కూడా వెళ్ళిపోవడం జరిగింది. సరే, నేడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో రాజానగరం ఎమ్మెల్యే సమస్యల పరిష్కార దర్బార్లో మా యొక్క సమస్యను పరిష్కరించమని చెప్పి మేము వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది పీజీఆర్ఎస్ ద్వారా. కానీ నేటి వరకు కూడా మా కాలనీ రోడ్డుని పరిష్కారం చేయలేదు. పై చేయలేదు సరి కదా, ఇది అనేకమైనటువంటి అపోహలకు తావిచ్చే విధంగా ఉంది. ప్రభుత్వం వారు కోటి ముప్పై లక్షలు శాంక్షన్ అయింది, రోడ్డు నిర్మాణం చేస్తామని చెప్పి కొంత ఊహాగానాలు వచ్చినప్పుడు కూడా గతంలో వేసినటువంటి శిలాఫలకాన్ని కూడా ఈ మధ్యన కనబడకుండా మాయం చేసినటువంటి పరిస్థితి. మరి ప్రభుత్వం వేసినటువంటి శిలాఫలకాన్నే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం లేకపోతే ఎవరు మాయం చేశారనేటువంటి దాని మీద దృష్టి పెట్టకుండా ఉండడం వల్ల మా యొక్క రోడ్డు నిర్మాణానికి వచ్చినటువంటి నిధులు కూడా అలాగే మాయమైపోతాయి అనేటువంటి మాయమైపోతున్నాయేమో అనేటువంటి అనుమానంతో అపోహతో ఈ యొక్క కలెక్టర్ గారికి మా యొక్క రోడ్డు నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలని చెప్పి, అదేవిధంగా ఈ యొక్క సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోడ్డుకు ఆనుకొని ఉన్నటువంటి వేలాది ఎకరాల భూములు ఉన్నటువంటి రైతులు, రైతు కూలీలు గత పద్నాలుగు సంవత్సరాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ రోడ్డు ఆనుకొని ఉన్నటువంటి ఎండిఓ పది అడుగుల దూరంలో ఈ రోడ్డుకు ఉన్నటువంటి కోరుకొండ మండలి ఎండిఓ, ఎంఈఓ తదితర ఆఫీసులన్నీ కూడా అక్కడ ఉన్నప్పటికి కూడా వాళ్ళెవరు కూడా దీని మీద శ్రద్ధ పెట్టడం లేదు. కావున మండల స్థాయి అధికారుల మీద చర్యలు తీసుకొని మా యొక్క ఈ రోడ్డు నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలని చెప్పి మేము గణేష్ నగర్ కాలనీ ప్రజలుగా గణేష్.